ప్రజా దర్బార్కు వచ్చింది, వస్తేనే ఆమెకి తీసుకున్నాం, చేసినాం, వచ్చేసింది కదమ్మా. ఇప్పుడు నరసింహాచారి తీసుకొని వచ్చినారు ఈ అన్నని, గజ్జల హర్షవర్ధన్ రెడ్డి అన్నకి 3.5 లక్ష వచ్చింది దాదాపు. ఈ డబ్బులు వచ్చింది కూడా చంద్రబాబు నాయుడు గారు అక్కడ వాళ్ళ ఇష్టం ప్రకారము ఇంత పర్సంటేజ్ అని ఇచ్చి పంపిస్తారన్న. సో కాబట్టి ఇక్కడి నుంచి ప్రాసెసింగ్ చేసి మన తెలుగుదేశం పార్టీ వాళ్ళతో వచ్చినా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేకపోయినా కూడా వచ్చిన, సెల్ఫ్ వచ్చినా కూడా సీఎం రిలీఫ్ ఫండ్కు పనిచేయడానికి కడపలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఆఫీసు ఎప్పుడు రెడీగా ఉంది. సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చినా ఫస్ట్ ఆ సంతకం అయితే పెట్టేస్తాను, దాన్ని అయితే ఆపట్లేదు. ఇందాక లక్ష్మి వచ్చింది, నేను లోపలికి పోతా అంటే సీఎం రిలీఫ్ ఫండ్ పేపర్ తీసుకొచ్చినాను అక్క అనింది. ఫస్ట్ అది ఫినిష్ చేస్తున్నాం. మీరు అందరు గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది, కడపలో ఎప్పుడూ లేనిది. ఇప్పుడు దాదాపు 20 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ అధికారంలోనే లేదు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు గెలవలేదు. ఈ 20 సంవత్సరాలు ఎప్పుడు ఎవరికి సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది కూడా మీరు ఎప్పుడు చూసిందని కూడా చూసిండారు. ఈ దినం ఇక్కడ దాదాపు ఇప్పటికే 600 పైన ప్రజలకి, పేదోళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. దాదాపు ఈ రోజుతో కలిపితే దగ్గర దగ్గర 7 కోట్ల రూపాయలు కడపలో మాత్రమే పంచడం జరిగింది. వాస్తవంగా అయితే కడప జిల్లా మొత్తంగా తీసుకొని పంపిస్తా ఉన్నారు. సిద్ధోటి నుంచి వచ్చిన అక్కడ మనకి ఎమ్మెల్యే గెలవలేదు, గెలవకపోయినా కూడా సిద్ధోటం నుంచి వచ్చినా కూడా, పులివెందుల నుంచి వచ్చినా కూడా, బద్వేల్ నుంచి వచ్చినా కూడా, కడప జిల్లాలో ఎక్కడొచ్చినా కూడా, ఉమ్మడి కడప జిల్లా నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కూడా, ఎక్కడి నుంచి వచ్చినా కూడా సీఎం రిలీఫ్ ఫండ్కి వచ్చిన వాళ్ళనైతే ఆపేది లేదు. వాళ్ళ కోసం పనిచేయడానికి కడపలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఆఫీసు, తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ రెడీగా ఉన్నాము. వాసన్న కానీ, నేను కానీ, తెలుగుదేశం పార్టీ నగర కమిటీ కానీ, బూత్ ఇన్ఛార్జీలు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలు కానీ, ఎప్పుడు సీనియర్ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ ఎవ్వరు వాళ్ళ దగ్గరకు వచ్చినా వాళ్ళు తీసుకొస్తున్నారు. ఎవరు తీసుకురాకపోయినా ఇండివిజువల్ గా ఎవరు సెల్ఫ్ వచ్చేసి మాకు సీఎం రిలీఫ్ ఫండ్ కావాలన్నా కూడా వాళ్ళకు కూడా మేము పలికి చేస్తున్నాం. మీరు అందరూ గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. దీన్ని మనం కంటిన్యూగా పెట్టుకునే విధంగా కడప మారాల్సిన అవసరం ఉంటుంది. ఇన్ని రోజులు ఉన్నారు, 10 ఏళ్ళు 10 ఏళ్ళు ఉన్నాం అన్న వాళ్ళు ఏం ఒక్కరికి కూడా సీఎం ఫండ్ రిలీఫ్ ఫండ్ ఇవ్వడం కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్కి వస్తే నీకెంత నాకెంత అని బేరాలు చేసుకున్న దుర్దిన స్థితిలో ఈ కడప నియోజకవర్గం ఉండింది. కానీ మార్పు ప్రజల నుంచి రావాలా, ఎవరు పని చేస్తున్నారని. సర్వదా కడప ప్రజల కోసము, డెవలప్మెంట్ కోసము, ప్రజల క్షేమం కోసము పనిచేయడానికి ఎప్పుడు రెడీగా ఉన్నాం. అనవసరంగా గొడవల్లోకి, కాన్ఫ్లిక్ట్ లోకి పోవడానికి మాత్రము మేమైతే సిద్ధంగా లేము. మీరందరూ న్యూస్ చూస్తుంటారు, ప్రతి ఒక్కరు చూస్తుంటారు. అనవసరపు రచ్చ రావిడ్లలోకి, ఇద్దరు మనుషుల మధ్యన ఉన్న గొడవల్లోకి దిగే ఉద్దేశమే లేదు. దానికోసం కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, అక్కడ పోయి పంచాయతీ చేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం అట్లాంటివి జరగవు. ఇక్కడ ఓన్లీ జరిగేది ఏంటంటే ప్రజలకు ఏ విధమైన ఆర్థిక సాయము ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చే పథకాలను వాళ్ళ వరకు తీసుకుపోవడము, కడప నియోజకవర్గంలో వేయాల్సిన రోడ్లు, కాలువలు, అభివృద్ధి పనుల కోసం మాత్రమే పనిచేయడం జరుగుతుంది. అలాగనే కడపలోని యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి వాళ్ళకి ఎక్కడెక్కడి నుంచి ఉన్నాయనేది దానికోసం ఒక జాబ్ మేళా అనేది పెట్టడము, దాని ప్రకారం పనిచేయడం తప్పితే ఇట్లాంటి పాత వాళ్ళు ఎమ్మెల్యేలు చేసిన పంచాయతీలన్నీ మనం చెయ్యం ఇక్కడి నుంచి. కాబట్టి తప్పకుండా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గుర్తు పెట్టుకోవాలా, ఇంకా 10 మందికి చెప్పాలా, ఇలానే పని చేసుకోవాలి. అనవసరమైన విషయాల్లో మనం ఎందుకు అనవసరంగా ఏలు పెట్టాలా, అవసరం లేదు. తప్పకుండా ఇక్కడ తీసుకున్న వాళ్ళు కూడా మీరు కూడా గుర్తు పెట్టుకోవాలా, తెలుగుదేశం పార్టీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉండడం వల్ల ఇది జరుగుతుందని గుర్తు పెట్టుకోవాలా. మీరు ఒక 100 మందికి చెప్పాలా, తెలియని వాళ్ళు కూడా ఒకవేళ వాళ్ళకి అవసరం ఉంటే వచ్చే విధంగా మీరు కూడా 10 మందికి చెప్పుకోవాలా, ఇంకో 100 మందికి చెప్పాలా. వాళ్ళు కూడా పేదలు ఇబ్బందులు ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి ఈ యొక్క సహాయాన్ని పొందుతారు. Thank you. ఒకసారి వాసన కూడా మాట్లాడతారు.
Sheikh Karimulla, reference Imran.
Side చూడండి.
నెక్స్ట్.